Ahmedabad విమానాశ్రయం నుంచి బయలుదేరిన కొద్ది నిమిషాలకే Air India Boeing 787 Dreamliner విమానం కూలిపోయింది. మేఘాలోని గుజ్సల్ విమానాశ్రయ సమీప ప్రాంతంలో ఈ విమానం కుప్పకూలడంతో భారీ పేలుడు కారణంగా దట్టమైన పొగలు వ్యాపించాయి. టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ఎయిర్ ఇండియా 171 విమానం అహ్మదాబాద్ నుంచి 242 మంది ప్రయాణికులతో లండన్లోని గాట్విక్ ఎయిర్పోర్ట్కు బయలుదేరింది. మధ్యాహ్నం 1:38 విమానం టేకాఫ్ అయిన 2 నిమిషాల్లోనే ప్రమాదానికి గురైంది. ఈ విమానంలో భారతీయుల తర్వాత అత్యధికంగా 52 మంది బ్రిటన్ దేశస్తులున్నారు. అలాగే గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ కూడా ఇందులో ఉన్నట్టు తెలుస్తోంది. అంతేకాదు ఇద్దరు పైలట్లు ఉన్నారు, 10 మంది సిబ్బంది ఉన్నారు. మొత్తం అందరితో కలిపైతే ఆ ఫ్లైట్లో 242 మంది ఉన్నారు. విమానంలో ఆ ఘటన జరిగినప్పుడు విమానంలో 169 మంది భారతీయులు ఉన్నారు, 53 మంది బ్రిటన్ పౌరులు ఉన్నారు, 7 పోర్చుగల్, ఒకరు కెనడా పౌరుడు ఉన్నట్టుగా గుర్తించారు. విమానంలో ఇద్దరు శిశువులు సహా 13 మంది చిన్నారులున్నారు. విమానం టేకాఫ్ అయిన వెంటనే పైలట్ అహ్మదాబాద్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ కి మేడే కాల్ ఇచ్చారు. అయితే ఆ తర్వాత ఏటీసీ చేసిన కాల్స్ కి విమానం నుంచి ఎటువంటి స్పందన రాలేదని ఏవియేషన్ రెగ్యులేటర్ డీజీసీఏ ఒక ప్రకటనలో తెలిపింది. విమానానికి captain Sumeet Sabharwal, first officer Clive Kunder సహాయకుడిగా ఉన్నారని డీజీసీఏ తెలిపింది. కెప్టెన్ సుమీత్ సబర్వాల్ కి విమానం నడపడంలో 8200 గంటల అనుభవం ఉంది. కో పైలట్ కి క్లైవ్ కుందర్కైతే 1100 గంటల విమానం నడిపిన అనుభవం ఉంది. విమానంలో 625 అడుగుల ఎత్తులో ఉండగా తొలుత అదుపు తప్పి చెట్టును ఢీకొట్టిన తర్వాత జనావాసాలపై పడింది. సరిగ్గా మధ్యాహ్నం 1:38 విమానం టేకాఫ్ అయింది. టేకాఫ్ అయిన నిమిషాల్లోనే ఎయిర్పోర్ట్కి సమీపంలోని సివిల్ ఆసుపత్రి దగ్గర బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ భవనంపై కుప్పకూలింది. దీంతో అక్కడ పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. హాస్టల్ భవనాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఎయిర్పోర్ట్ సమీపంలోని పలు భవనాలు కూడా దెబ్బతిన్నట్టుగా అధికారులు తెలిపారు. అహ్మదాబాద్ నుంచి లండన్ ప్రయాణం ఎక్కువ దూరం కావటం వల్ల విమానంలో భారీగా ఇంధనం నింపడంతో ప్రమాదం తర్వాత సంభవించిన పేలుడు, ఆ మంటల తీవ్రత కూడా భారీగా ఉంది. అహ్మదాబాద్లోని ప్రమాద స్థలంలో ఎయిర్ ఇండియా B787 విమానం శిథిలాలు చెల్లాచెదురుగా పడి అక్కడ కనిపిస్తున్నాయి. అగ్నిమాపక సిబ్బందితో పాటు ఎమర్జెన్సీ సర్వీసెస్ ఏజెన్సీస్ కూడా సమన్వయంతో సహాయక చర్యలు ప్రారంభించాయి. ఫైర్ ఇంజిన్స్ తో పాటు అంబులెన్స్లు సంఘటన స్థలానికి చేరుకున్నాయి. ఘటన స్థలంలో సహాయక చర్యలు ముమ్మరం చేసిన సిబ్బంది క్షతగాత్రులని వేగంగా ఆసుపత్రికి తరలించేలా గ్రీన్ కారిడార్ని సైతం ఏర్పాటు చేశారు. కానీ మంటలు తీవ్రంగా ఉండటం వల్ల సహాయక చర్యలకి ఆటంకం కలుగుతోంది. దాదాపు ప్రమాద స్థలాన్ని, ఆ ప్రాంతాన్నంతా కూడా శుభ్రం చేశారు. సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయని అహ్మదాబాద్ పోలీసులు ప్రకటించారు.
You are too busy? Too busy.
విమాన ప్రమాదం జరిగిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో మాట్లాడారు. ఈ దుర్ఘటనలో సాధ్యమైనంత సహాయం అందించాలని, వెంటనే ప్రమాద స్థలాన్ని సందర్శించాలని, అక్కడి పరిస్థితులను ఎప్పటికప్పుడు తెలియజేయాలని ప్రధాని మోదీ సూచించారు.
You are too busy?
విమానం ప్రమాదం నేపథ్యంలో పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు అయితే అహ్మదాబాద్కి బయలుదేరారు. అన్ని కార్యక్రమాలు రద్దు చేసుకుని హుటాహుటిన ఆయన విజయవాడ నుంచి బయలుదేరి వెళ్లారు. ఈ ఘటనపై డీజీసీఏ, ఎయిర్ ఇండియా, ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో కేంద్ర మంత్రి సంప్రదింపులు కూడా జరుపుతున్నారు. ఇక అహ్మదాబాద్ దుర్ఘటన దిగ్భ్రాంతి కలిగించిందని రామ్మోహన్ నాయుడు అన్నారు. ప్రమాదంపై వ్యక్తిగతంగా పర్యవేక్షిస్తున్నట్టు చెప్పారు. సహాయక బృందాలు ఇప్పటికే ఘటనా స్థలంలో ఉన్నట్టుగా రామ్మోహన్ నాయుడు తెలిపారు. అహ్మదాబాద్ విమాన ప్రమాద నేపథ్యంలో గుజరాత్ ప్రభుత్వం కంట్రోల్ రూమ్స్ ని ఏర్పాటు చేసింది. ఇది స్టేట్ ఎమర్జెన్సీ ఆపరేషన్ సెంటర్స్ లో ఉంది. సంబంధిత వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కంట్రోల్ రూమ్ ఫోన్ నెంబర్ కి కాల్ చేయొచ్చు. 07923251900. మొబైల్ నెంబర్ కూడా ఒకటి ఉంది. ఆ మొబైల్ నెంబర్ను ఒకసారి మనం చూద్దాం. 9978405304 ద్వారా సంప్రదించవచ్చని గుజరాత్ సీఎం కార్యాలయం తెలుపుతోంది. ప్రజలకి ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో, ఎవరి రిలేటివ్స్ అయితే అందులో ఇరుక్కుపోయారో, ఎవరి ఫ్యామిలీ మెంబర్స్ అయితే అందులో ఉన్నారో తెలియాలంటే ఈ నెంబర్స్కి కాల్ చేయొచ్చు, సహాయం పొందొచ్చని చెప్తుంది గుజరాత్ సర్కార్. ప్రమాద సమయంలో విమానం బ్లాక్ బాక్స్ ని వెలికి తీసేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఏం జరిగిందనేది తెలుసుకునేందుకు అధికారులు ఇప్పటికీ అయితే ప్రయత్నిస్తున్నారు. అయితే ఫ్లైట్ డేటా రికార్డర్తో పాటుగా కాక్పిట్ వాయిస్ రికార్డర్ కూడా ఈ బ్లాక్ బాక్స్ లో ఉంటాయి. విమానం ప్రయాణించిన మార్గాన్ని తిరిగి నిర్మించడానికి, ప్రమాదానికి దారితీసినటువంటి సంఘటనల క్రమాన్ని అర్థం చేసుకోవడానికి ఇది చాలా అవసరమవుతుంది. విమాన ప్రమాదంపై దర్యాప్తు కోసం aircraft accident investigation bureau AAIB అయితే రంగంలోకి దిగింది. అయితే ఘటనా స్థలానికి ఏఏఐబి, డీజీ, ఇతర అధికారులు బయలుదేరి వెళ్లారు. విమాన ప్రమాదంపై దర్యాప్తు చేయనున్నట్టు పౌర విమానయాన శాఖ వర్గాలు వెల్లడించాయి. అహ్మదాబాద్లో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు విమాన ప్రమాద స్థలాన్ని పరిశీలించారు. అధికారులని వివరాలు అడిగి తెలుసుకున్నారు. విజయవాడ నుంచి అహ్మదాబాద్కు వెళ్లారు ఆయన రామ్మోహన్ నాయుడు. ప్రధాని మోదీ ఆదేశాలతో కేంద్ర మంత్రి అక్కడికి వెళ్లారు. సహాయక చర్యలు ఇంకా చురుగ్గా కొనసాగుతున్నాయి. మృతుల సంఖ్యపై ఇప్పుడే ఎలాంటి క్లారిటీ చెప్పలేమని చెప్తున్నారు అక్కడ ఉన్నటువంటి అధికారులు. అంతేకాదు, ప్రమాదంపై లోతుగా దర్యాప్తు చేస్తున్నాం, దీనిపై ఒక స్పష్టత రావాలంటే కాస్త సమయం పట్టే అవకాశం ఉందని చెప్తోంది గుజరాత్ సర్కార్. అంతేకాదు, దోషులను విడిచిపెట్టే ప్రసక్తే లేదంటున్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. ప్రయాణికుల్లో గుజరాత్ మాజీ సీఎం రూపాని కూడా ఉన్నారు. విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు అహ్మదాబాద్ విమాన ప్రమాద స్థలాన్ని పరిశీలించారు ఆయన. అంతేకాదు, అక్కడ జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించి జరిగిన తీరును సైతం అధికారులను అడిగి ఆయన తెలుసుకున్న దృశ్యాలు చూస్తున్నారు.